mahabharatamblo karnudu పాత్రకున్నంత ప్రాముఖ్యత మరే పాత్రకు లేదేమోననిపిస్తుంది. mahabharatamblo దానములోను, వీరత్వములోను, శూరత్వములోను అంతటి ప్రాముఖ్యమైన స్థానాన్ని పొందినప్పటికీ karnudu సూతపుత్రుడని అవమానించబడ్డాడు. నిజానికి karnudu సూర్యభగవానుడికి క్షత్రియకాంత అయిన కుంతీదేవికి జన్మించాడు. అంతటి పవిత్రమైన పుట్టుక కలిగిన వాడైన karnudu తాను మరణించే కొద్ది కాలం ముందు వరకు కూడా తన తల్లిదండ్రులు ఎవరో తెలుసుకోలేకపోయాడు. కానీ karnudu కి తన తల్లి కుంతీదేవి అని, తన తండ్రి సూర్యభగవానుడని ఆయన జీవితం చివరిలోనే తెలిసింది. ఇక్కడ ఒక విచిత్రమైన విషయం ఏమిటంటే, karnudu సామాన్య మానవ మాత్రుడు కాడని, సాక్షాత్తు శని భగవానుడే karnuduగా ద్వాపరయుగంలో జన్మించాడన్న karnudu యొక్క జన్మ వృత్తాంతం స్కందపురాణంలో వివరించబడిందని తెలిసి, karnudu గురించి ఆసక్తికరమైన ఇంతవరకు ఎవ్వరికీ తెలియని ఒక పౌరాణిక రహస్యాన్ని తెలుసుకున్న నేను అత్యంత ఉత్సాహంతో ఈ ఎపిసోడ్లో మీతో పాలు పంచుకోబోతున్నాను. చాలామందికి శని భగవానుడే karnuduగా అవతరించి తనపై విధించబడిన శాపాన్ని జీవితాంతం అనుభవించాడన్న విషయం తెలియదు. ఏమిటా శాపం? ఎవరు పెట్టారు? ఎందుకు పెట్టారు? ఇలాంటి అనేక ఆసక్తికరమైన విషయాలను తెలుసుకోవాలనుకుంటే Telugu Planet Official ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కశ్యప్ ప్రజాపతికి అతిథిదేవికి జన్మించిన వాడు ఆదిత్యుడు, అంటే సూర్యభగవానుడు. ఈ ఆదిత్యుడికి తర్వాత కాలంలో దేవశిల్పి విశ్వకర్మ యొక్క కుమార్తె సంజ్ఞాదేవితో వివాహమైంది. ఆ సంజ్ఞాదేవి మరియు సూర్యభగవానుల కలయిక ఫలితంగా వీరికి శనేశ్వరుడు, యమధర్మరాజు మరియు యమున అనే సంతానం జన్మించారు. అయితే ఆ ముగ్గురు పిల్లలు పుట్టిన తర్వాత సంజ్ఞాదేవి సూర్యుని యొక్క అపారమైన వెలుగును, దారుణమైన ఉష్ణోగ్రతను తట్టుకోలేక సూర్యుడి నుంచి పారిపోవాలని నిర్ణయించుకుంది. తాను వెళ్ళిపోవడానికి సూర్యుడు అంగీకరించడు కనుక ఆమె ఒక ఉపాయం చేసింది. అది ఏమిటంటే, తన నీడ నుండి అచ్చు తనలాగా ఉండే మరొక స్త్రీని సృష్టించి ఆమెను సూర్యభగవానుడి వద్ద ఉంచి తాను పుట్టింటికి వెళ్ళిపోయింది. నీడ నుండి పుట్టింది కనుక ఆమెకు ఛాయాదేవి అనే పేరు వచ్చింది. సూర్యుడికి తన భార్య వెళ్ళిపోయిందని, ఆమె యొక్క నీడ మాత్రమే అక్కడ ఉన్నదని తెలుసుకోలేకపోయాడు. ఫలితంగా ఛాయాదేవికి సూర్యుడికి జరిగిన సంయోగంలో తపతి, సావర్ణి అనే కొడుకు కుమార్తె కలిగారు. తరువాత కాలంలో ఆ తపతి తపతి నదిగా మారి ప్రజల్ని పుణ్యాత్మునిగా మార్చింది. ఛాయాదేవి కుమారుడైన సావర్ణి ఆ తర్వాత కాలంలో సావర్ణ మనువుగా నియమించబడి ఈ భూమిని పరిపాలించాడు. తనకు బిడ్డలు పుట్టనంత కాలం ఛాయాదేవి సంజ్ఞాదేవి సంతానమైన శనిని, యముడిని మరియు యమునను గారాబంగా చూసింది. ఎప్పుడైతే తనకు బిడ్డలు కలిగారో అప్పటి నుండి ఆమె తన సవత బిడ్డల్ని ఏమాత్రం పట్టించుకోకుండా పోయింది. సూర్యుని అసలు భార్య అయిన సంజ్ఞాదేవికి పుట్టిన సంతానంలో ప్రథముడైన శనీశ్వరుడు బాల్యం నుండే విపరీతమైన మొండి పట్టుదల, మంకుతనం ప్రదర్శిస్తూ ఉండేవాడు.
అప్పటి వరకు తమల్ని బాగా చూసిన తమ తల్లి కొత్తగా పిల్లలు పుట్టగానే తమను సరిగ్గా ముద్దు చేయక, సరైన ఆహారాన్ని కూడా ఇవ్వకుండా ఏడిపించడం శనీశ్వరుడికి ఏమాత్రము నచ్చలేదు. ఒకరోజు ఛాయాదేవి తన బిడ్డ అయిన సావర్ణిని చంకలో ఎత్తుకుని ముద్దాడుతూ ఉన్నది. అది చూసిన బాలశనికి విపరీతమైన అసూయ వేసింది. అతడు వెంటనే ఛాయాదేవి చేతుల్లో ఉన్న బిడ్డను కిందకు గుంజిపారేద్దామని ప్రయత్నించాడు. అప్పుడు ఛాయాదేవి శనీశ్వరుణ్ణి సరిగ్గా ప్రవర్తించమని కసురుకున్నది. బాల్యము నుండి ముక్కోపిగా ఉన్న శనీశ్వరుడు తల్లి తిరస్కారాన్ని సహించలేక, అసలు నీవు నాకు తల్లివేనా లేక సవత తల్లివా అని నిందిస్తూ కాలు ఎత్తి ఆమెను తన్నబోయాడు. తననే తన్నటానికి కాలు ఎత్తిన శనీశ్వరుని ఛాయాదేవి ఇలా శపించింది. ఓరీ మూర్ఖుడా, మంచి చెడు విచక్షణ లేకుండా ఇన్నాళ్ళు నిన్ను పెంచి పెద్ద చేసిన నన్ను తన్నడానికి సిద్ధమయ్యావు. అందుకు ఫలితము నువ్వు అనుభవించక తప్పదు. నీవు ద్వాపరయుగంలో మానవుడిగా జన్మించి చనిపోయే వరకు నికృష్టమైన అవమానాలు, తిరుగులేని శాపాలు మరియు దారుణమైన పరాభవాలు అనుభవిస్తూ దిక్కుమాలిన చావు చస్తావు. నీవు అసూయతో నా ఒడిలో ఉన్న నీ సవతి సోదరుడిని ఎలా లాగిపారేయాలని చూశావో అదేవిధంగా నీవు కూడా నీ తల్లి చేత నీవు పుట్టగానే దూరంగా విసర్జించబడతావు. దేవతలలోకెల్లా గొప్పవాడైన సూర్యభగవానుని పుత్రుడునని విర్రవీగే నువ్వు భూలోకంలో ఒక పెళ్లిగాని కన్యకు ఆ సూర్యుని వల్లే జన్మించి తల్లిదండ్రులు ఎవరో తెలియని అనామకుడిగా అపకీర్తి పొందుతావు. నీ సోదరుని చూసి అసూయపడ్డావు కనుక భూలోకంలో నీకు తమ్ముళ్లుగా జన్మించే పాండవులు నిన్ను ఎల్లప్పుడూ అగౌరవపరుస్తూ అవమానిస్తూ చివరకు నీ చావుకు కారణమవుతారు అంది. తల్లి ఇచ్చిన భయంకరమైన శాపానికి తల్లడిల్లిపోయిన శని బిగ్గరగా రోదిస్తూ భయంతో తండ్రి అయిన సూర్యుని వద్దకు వెళ్ళి ఆయనను కౌగులించుకున్నాడు. అంతేకాకుండా తన తల్లికి తనపై ప్రేమ లేదని, తనను శపించిందని తండ్రితో చెప్పాడు. నా తల్లి నాకు ఇచ్చిన శాపాన్ని దయచేసి తొలగించు అని తండ్రిని కోరాడు శనీశ్వరుడు. అప్పుడు సూర్యుడు శనీశ్వరుడితో, నాయనా, ఏ తల్లి కూడా తన కుమారుడు 1000 నేరాలు చేసినా అతడిని శపించదు. నీ తల్లి నీకు విధించిన శాపం కేవలం ఒక్క మానవ జన్మలో అనుభవిస్తే సరిపోతుంది. నీవు మానవ జన్మ ఎత్తినప్పటికీ నీలో దైవగుణాలు, దైవశక్తులు నిలిచే ఉంటాయి. నీవు ఎన్ని కష్టాలు అనుభవించినప్పటికీ దానకర్ణుడు అని చిరకాలంగా నీ పేరు ముల్లోకాలలో చెప్పుకుంటారు అని ఓదార్చి దీవించాడు. ఆ విధంగా సవతి తల్లి శాప కారణంగానే శనీశ్వరుడు మహావిష్ణువు 8వ అవతారమైన శ్రీకృష్ణుడు జన్మించిన ద్వాపర యుగంలో ఒక మానవ స్త్రీ కుంతీదేవికి సూర్యుని ద్వారా మానవుడిగా జన్మించాడు. కర్ణుడిగా జీవించాడు. సూతపుత్రుడిగా అవమానపడి శాప ఫలితాన్ని అనుభవించాడు. తండ్రి దీవెనకు దానకర్ణుడిగా ఖ్యాతిగాంచాడు. కురుక్షేత్ర సంగ్రామంలో వీరుడిగా వీరమరణం పొంది తిరిగి తన తండ్రి అయిన సూర్యుడి దగ్గరకు చేరుకున్నాడు. ద్వాపరయుగం ముగిసిన తరువాత తిరిగి కలియుగం ప్రారంభంలో కర్తవ్య పరాయణుడై భూమిపైకి ప్రవేశించాడు. వారంలో 7వ వారమైన శనివారానికి అధిపతి శనీశ్వరుడు.
శనేశ్వరుడు ఒక వ్యక్తి చేసిన కర్మ యొక్క ఫలితాన్ని ఆ వ్యక్తి సశరీరుడుగా మానవ రూపంలో ఉన్నప్పుడు భూలోకంలో అనుభవింపజేస్తాడు. ఆయన సోదరుడైన యమధర్మరాజు ఆ వ్యక్తి యొక్క మిగిలిన పాపాలను యమలోకంలో ఆ వ్యక్తి యొక్క ఆత్మ ద్వారా అనుభవించేలా చేస్తాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి లేదా షేర్ చేయండి. రెగ్యులర్ అప్డేట్ వీడియోస్ కావాలంటే మాత్రం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.